శ్రీ భువనేశ్వరి ఓం లలిత, శివకామేశ్వరి ఓం లలిత, త్రిపుర సుందరి ఓం లలిత, మా హృదయేశ్వరి ఓం లలిత, మణిద్వీపవాసిని ఓం లలిత, మందహాసిని ఓం లలిత, మణిమయభూషిణి ఓం లలిత, మధురభాషిణి ఓం లలిత, జయ సరస్వతి ఓం లలిత, జయ ధనలక్ష్మి ఓం లలిత, మంగళగౌరీ ఓం లలిత, బంగారు తల్లి ఓం లలిత, పద్మలోచని ఓం లలిత, వానమోచని ఓం లలిత, పరమపావని ఓం లలిత, సుజన జీవని ఓం లలిత, అన్నపూర్ణేశ్వరి ఓం లలిత, అర్ధనారీశ్వరి ఓం లలిత, అఖిలాండేశ్వరి ఓం లలిత, ఆదిపరాశక్తి ఓం లలిత, అభయదాయిని ఓం లలిత, ఐశ్వర్యదాయిని ఓం లలిత, ఆరోగ్యదాయిని ఓం లలిత, ఆనందదాయిని ఓం లలిత, శ్రీ మహారాజ్ఞి ఓం లలిత, సింహాసనేశ్వరి ఓం లలిత, సురగణపూజిత ఓం లలిత, కీర్తి విరాజిత ఓం లలిత, అజ ఉపేంద్రనుత ఓం లలిత, అమరేంద్ర వందిత ఓం లలిత, త్రైలోక్యమాత ఓం లలిత, యాగాగ్ని సంభూత ఓం లలిత, పాశధారిణి ఓం లలిత, అంకుశధారిణి ఓం లలిత, పుండ్రేక్షుధారిణి ఓం లలిత, పూబాణధారిణి ఓం లలిత, మహామంత్రిణి ఓం లలిత, మహాతంత్రిణి ఓం లలిత, మహాయంత్రిణి ఓం లలిత, మహాయోగిని ఓం లలిత, బ్రహ్మరూపిణి ఓం లలిత, విష్ణురూపిణి ఓం లలిత, రుద్రరూపిణి ఓం లలిత, మహారూపిణి ఓం లలిత, శ్రీ సరస్వతి ఓం లలిత, సూక్ష్మరూపిణి ఓం లలిత, వేదరూపిణి ఓం లలిత, నాదరూపిణి ఓం లలిత, కల్పవిహారిణి ఓం లలిత, భండ సంహారిణి ఓం లలిత కలుష నివారిణి ఓం లలిత కళ్యాణకారిణి ఓం లలిత జయ కమలాసని ఓం లలిత జయ కమలానన ఓం లలిత అనాదినిధన ఓం లలిత ఆనంద సదనా ఓం లలిత రాజరాజేశ్వరి ఓం లలిత రజితగిరీశ్వరి ఓం లలిత హరిభయంకరి ఓం లలిత అసుర సంహారిణి ఓం లలిత భేదనాశిని ఓం లలిత మోహనాశిని ఓం లలిత భానుభాషిణి ఓం లలిత భక్తపోషిణి ఓం లలిత శ్రీకనకదుర్గా ఓం లలిత అంబిక చండిక ఓం లలిత మహిషమర్దిని ఓం లలిత ధర్మ సంవర్ధిని ఓం లలిత జయ నారాయణి ఓం లలిత జయ దాక్షాయణి ఓం లలిత దుర్గతినాశిని ఓం లలిత సద్గతిదాయిని ఓం లలిత శివాని భవాని ఓం లలిత శాంభవి శంకరి ఓం లలిత సామగాన ప్రియ ఓం లలిత సర్వమంగళ ఓం లలిత త్రినేత్రధారిణి ఓం లలిత త్రితాపహారిణి ఓం లలిత సరోజచరణి ఓం లలిత భవాబ్ధితరణి ఓం లలిత జయ గాయత్రి ఓం లలిత జయ సావిత్రి ఓం లలిత అమృతవర్షిణి ఓం లలిత ఆత్మాకర్షిణి ఓం లలిత సౌభాగ్యదాయిని ఓం లలిత సౌశీల్యదాయిని ఓం లలిత సంతానదాయిని ఓం లలిత జయ పరమేశ్వరి ఓం లలిత జయ విశ్వేశ్వరి ఓం లలిత దుఃఖ నివాసిని ఓం లలిత సౌఖ్యప్రదాయిని ఓం లలిత ఉమామహేశ్వరి ఓం లలిత చాముండేశ్వరి ఓం లలిత యోగేశ్వరేశ్వరి ఓం లలిత భక్త పుష్పాంజలి ఓం లలిత జయ సువాసిని ఓం లలిత జయ సుమంగళి ఓం లలిత జయ శ్రీదేవి ఓం లలిత మా పూజ గైకొను ఓం లలిత శ్రీచక్రవాసిని ఓం లలిత స్వయం ప్రకాశిని ఓం లలిత మా దోషములను ఓం లలిత మన్నించమ్మా ఓం లలిత దయాతరంగిణి ఓం లలిత దారిద్ర్యనాశిని ఓం లలిత దయగనుమమ్మ ఓం లలిత నీ దాసకో.